అయిందంటే అది కాలేదు పెద్ద పెద్ద పరిశ్రమలు బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి కదా అంటే ఒక్కరంటే చంద్రబాబు గారైనా ఇటు జగనన్న గారైనా ఒక్క నిజమైన ఉద్యమమేనా చేశారా ఆ రోజు బిజెపి పార్టీ చెప్పిన మాట ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఇస్తామన్నారు తిరుపతిలో మోడీ గారు అదే పనిగా సభ పెట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వాగ్దానం చేశాడు పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు ఒక్కసారైనా ప్రత్యేక హోదా కావాలి అని బిజెపితో కొట్లాడలేకపోయాడు ఒక్క నిజమైన ఉద్యమం చేయలేకపోయాడు ఆ రోజుల్లో జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడు ఆ రోజుల్లో జగనన్న గారు చెప్పిన మాట నిరాహార దీక్షలు చేశాడు ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వడం లేదు ఎందుకు కొట్లాడటం లేదు అని నిలదీశాడు ఆ రోజుల్లో జగనన్న గారు చెప్పిన మాట అందర మూకుముడిగా రాజీనామాలు చేద్దాం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వదో చూద్దాం మరి జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ప్రత్యేక హోదా కోసము ఎంతమంది రాజీనామాలు చేశారు రాజీనామాలు చేశారు రాజీనామాలు కాదు కదా కనీసం ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా కావాలి అని మీరు మోడీ గారు నిలదీసి నిలదీయగలిగారా ఒక్క నిజమైన ఉద్యమమేనా చేయగలిగారా మీరా మాట మీద నిలబడేది రాజశేఖర రెడ్డి గారు మాట తప్పకుండా మడమ తిప్పకుండా పరిపాలన చేశారు మాట కోసం ప్రారంభ మరి ఏమైంది జగనన్న గారు పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు ఆ మాట నిలబెట్టుకోలేదు ప్రత్యేక హోదా అన్నాడు ఆ మాట నిలబెట్టుకోలేదు మరి ఇదేనా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే ఈరోజు మన రాష్ట్రంలో ఎనిమిది లక్షల కోట్ల అప్పుల కుప్ప ఉంది ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేశాడు జగనన్న గారు పోని ఇంత డబ్బు తెచ్చారే మన రాష్ట్రంలో దేనికైనా డబ్బుందా దేనికి డబ్బుంది బీడీ బిచ్చము కళ్ళు ఉద్దరా అని ఒక సామెత ఉంది విన్నారా బీడీ బిచ్చం కళ్ళు ఉద్దర ఈరోజు ఎనిమిది లక్షల కోట్లు అప్పు తెచ్చారు కానీ దేనికి డబ్బు లేదు రాజధాని కడదామంటే డబ్బు లేదు పోలవరం కట్టుకుందామంటే డబ్బు లేదు పెద్ద పెద్ద పరిశ్రమలు పెట్టుకుందామంటే డబ్బు లేదు ఆఖరికి రోడ్లు వేసుకుందామంటే డబ్బు లేదు జీతాలు ఇవ్వాలంటే డబ్బు లేదు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలంటే డబ్బు లేదు ఇదిగో ఇక్కడ ఉన్నారు వీళ్ళ పెన్షన్ పాలసీ మార్చి వాళ్ళ కడుపులు కొడుతున్నారు వాళ్ళ జీవితాలను కొడుతున్నారు వాళ్ళ కుటుంబాలంతా రోడ్ల మీద పడతాయి అని ఎంప్లాయీస్ చెప్తున్నారు వద్దంటున్నారు కావాలని అంటున్నారు కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక పానిఫెస్టోలో కూడా పెడతామని మాటిస్తున్నాం ఏమైంది ఒక్క రకంగానైనా బాగుపడ్డామా ఒక్క ఎనిమిది లక్షల కోట్ల అప్పుల కుప్ప ఈ రోజు మన రాష్ట్రం నెత్తి మీద ఉంది దీనికి ఎవరు సమాధానం చెప్పాలి రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రజల మనిషి ప్రజల మధ్యలో బ్రతికిన మనిషి ప్రజలకు ఏ కష్టం వస్తే అక్కడికి ఉరుక్కుంటూ వెళ్లేవచ్చి రాజశేఖర్ రెడ్డి గారు ఆఖరికి రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయింది కూడా ఎలా చనిపోయారు రచ్చబండకని ప్రజల దగ్గరికి వెళ్తూ వెళ్తూ చనిపోయాడు రాజశేఖర రెడ్డి గారు అది రాజశేఖర రెడ్డి గారు అది వైఎస్ఆర్ మార్క్ ఇప్పుడు జగనన్న గారు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు ఎప్పుడు ప్రజల మధ్యలోకి రారు ఇప్పుడు ఎలక్షన్ లో ఇచ్చాయి కదా అని ఇప్పుడు వస్తున్నారు అన్న గారు ఇప్పుడు సిద్ధం సిద్ధమని బయలు దేనికి సిద్ధం సార్ అని అడుగుతున్నాం మళ్ళీ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేయడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీతో మీ దోస్తి కోసం మళ్ళీ ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టడానికి మీరు సిద్ధమా మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం అని మోసం చేయడానికి మీరు సిద్ధమా ఇరవై లక్షల పేదలకు ఇల్లులు కడతామని మళ్ళీ మోసం చేయడానికి మీరు సిద్ధమా దేనికి సిద్ధం మళ్ళీ ఇసుక మాఫియా శాండ్ మాఫియా ఇసుక మాఫియా లిక్కర్ మాఫియా మళ్ళీ మైనింగ్ మాఫియా దోచుకోవడానికి మీరు సిద్ధమైతే ప్రజలు కూడా మిమ్మల్ని ఇంటికి పంపడానికి సిద్ధం